అంటే మొదటి నుంచా, ఈ మధ్యలో వచ్చిందా? మధ్యలో వచ్చిందా? ఇదివరకు ఏంది, పెంకులు ఉంటున్నా, ఏ ఇల్లు ఉండరా? పెంకులు ఉంటున్నా. ఏ మంచి పని చేసారు.
ఇప్పుడైతే ఇల్లు అయితే వచ్చింది.
ఇల్లు వచ్చింది కదా, మరి ఏది వచ్చినా కాంగ్రెస్ తోటి వస్తుంది తల్లి. అమ్మా, ఇల్లు తొందరగా కంప్లీట్ చేసుకో. ఓ 50 బస్తాలు సిమెంట్ ఇప్పిస్తుంది. ఆ?
జై కాంగ్రెస్!
గృహప్రవేశం మళ్ళీ నీకు వస్తా, ఈ బట్టలు పెడతా. ఆ?
ప్రభుత్వాలు వచ్చినా కానీ మాకేం సాయం కాలేదు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చినాక మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. ఐలయ్య సారు మాకు 50 సిమెంట్ బ్యాగులు ఇప్పిస్తా అన్నాడు.
బీర్ల ఐలయ్య గారు సారు మాకు వచ్చిండు. మాకు ఇందిరమ్మ ఇళ్ళ కింద మాకు ఇల్లు ఇచ్చిండు. 50 బస్తాల సిమెంట్ ఇస్తా అన్నాడు. రేవంత్ రెడ్డి అన్నకు, ఐలన్నకు thanks.